రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ. పిఎం కిసాన్ సాగు భూమి కలిగి ఉన్న భూ యజమాని రైతు కుటుంబాలకు, అటవీ భూమి సాగుదారు కుటుంబాలకు అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 14,000, పిఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 6,000 వెరేసి సంవత్సరానికి 20,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. vizianagaram జిల్లా bobbili నియోజకవర్గం మెట్టవలస గ్రామం నవంబర్ 19 తారీఖున రెండో విడతగా నిధులు విడుదల చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు మరియు forest development corporation chairman Shri RVSK Rangarao Sujay Nayana గారు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా.
అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేయాలన్న ఆలోచనతోని ముందుకెళ్తుందో, దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఏదైతే ఉందో, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కార్యక్రమం జోడించి మనకి రైతాంగానికి ఈరోజు రెండో విడత ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం పంపిణీ చేసుకోవడానికి మనందరం కూడా ఇక్కడ కూడుకోవడం జరిగింది. మీకు తెలిసినట్టుగా మొదటి విడతలోని 5,000 రూపాయలు ఆగస్టు నెలలోని రైతాంగం అందుకోవడం జరిగింది. మరి ఈసారి రెండో విడత కార్యక్రమం ఈరోజు 7,000 రూపాయలు, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, మొత్తం కలిపి 7,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సంతోషదాయకమైన విషయం. మన bobbili నియోజకవర్గంలో సుమారు 35,000 మంది రైతులు ఈ లబ్ధిని పొందుతున్నారని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే సుమారు 46 లక్షల రైతులు లబ్ధి పొందుతున్నారనే విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులు ముందుకెళ్ళటానికి, వ్యవసాయం లాభసాటిగా ఉంచడానికి అనేక చర్యలు ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతాంగం అంతా కూడా గుర్తించవలసిన విషయం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని రైతుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి పనిచేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు చూసుకుంటే రైతులకు దాన్ని గుర్తించిన నాయకుడు chandrababu naidu గారు, మన ముఖ్యమంత్రి గారు, మీరు అందరూ కూడా గమనించారు. ఎందుకంటే చాలా స్పష్టంగా ఆయన చిత్తశుద్ధిని ఆయన నిరూపించుకున్నారు. రైతులకి కేవలం రైతుల గురించి ఆలోచించినప్పుడు సాగునీరు గురించి ఆలోచించవలసిన అవసరం ఉంటుంది, ఒక ప్రజాప్రతినిధికైనా సరే, ఒక ప్రభుత్వానికైనా సరే. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని విధాల సాగునీరుకి పెద్దపీట వేసి మరి మన గ్రామాలకు సంబంధించి చెరువుల్లో పూడికతీత అవనండి, లేకపోతే ఏదైతే కాలువలు ఉన్నాయి కాలువలన్నింటినీ శుభ్రతగా ఉంచుకోవటానికి నీరు చెట్టు కార్యక్రమం ద్వారా అవనండి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోని మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పోలవరం ఏదైతే మన అందరికీ అతి ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చెప్పినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా చిత్తశుద్ధితో పనిచేయలేదు. 14-19 మధ్యలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి అయిన స్థాయిలో కూడా ప్రతి సోమవారం కూడా పూర్తిగా పోలవరానికి కేటాయించి 70% పనులు ఆయన 5 సంవత్సరాలు కార్యక్రమం కాలంలో పూర్తి చేయడం జరిగిందనే విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత కార్యక్రమం మనం చూసుకుంటే మరి 19 తర్వాత వచ్చిన ప్రభుత్వం మరి ఏ విధంగా సాగునీరుకి ప్రాధాన్యత ఇచ్చిందో మీరందరూ కూడా చూశారు. పూర్తిగా నిర్లక్ష్యం చేసిన శాఖ ఏదైతే ఉందో 19 నుంచి 24 దాకా అది సాగునీరు సంబంధించిన వనజరులు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి అదే విధంగా మనకి తోడుగా కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారి సర్కారు అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ పూర్తి స్థాయిలోని మరి సాగునీరు అందించడానికి వేలాది కోట్ల రూపాయలు ఇప్పటికే వెచ్చించి మరి రాబోయే రోజుల్లో కూడా అతి పెద్ద కార్యక్రమం మనకి పోలవరం, తద్వారా మనకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా పూర్తి చేయడానికి కంకణం కట్టుకుని ఉన్నారు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. తద్వారా రైతాంగానికి సంబంధించి సక్రమంగా సాగునీరు అందించి సాగునీరు సదుపాయం ఉన్న ప్రాంతం సస్యశ్యామలంగా ఏదైతే మన గోదావరి జిల్లాలు ఉన్నాయో వాటితో ధీటుగా ఈరోజు అనంతపూర్ లాంటి జిల్లాలో కూడా మరి పండ్ల చెట్లకి పూర్తి స్థాయిలోని నీరు అందించి పెద్ద ఎత్తున రైతులు అనంతపూర్ జిల్లాలో ఏ విధంగా అయితే అభివృద్ధి చెందటానికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తోడ్పడ్డారో ఉత్తరాంధ్రలో కూడా అదే విధంగా మనకి పూర్తి స్థాయిలోని నీరు వచ్చే పరిస్థితి ఉంటుంది పోలవరం నుంచి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మరి ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ముఖ్యమైన కార్యక్రమం. దీంట్లోని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. సంపూర్ణంగా అందరికీ కూడా అంటే శాచురేషన్ పద్ధతిలోని ఎవరికైతే అర్హత ఉందో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అందించడానికి సిద్ధంగా ఉందన్న విషయం తెలియజేస్తున్నాను. ఏ విధంగా వల్లైనా, ఏ కారణం వల్లైనా అర్హత ఉన్నప్పటికీ మరి యాక్టివ్ అకౌంట్స్ లేకపోవడం వల్ల, లేకపోతే తండ్రి చనిపోయిన తర్వాత ఆ మ్యూటేషన్ జరగకపోవడం వల్ల, ఇలాంటి సాంకేతికపరమైన కారణాలు ఏవైతే ఉండటం వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా వ్యవసాయ శాఖ జాగ్రత్తలు తీసుకొని ఎవరికి తప్పిపోకుండా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంకల్పం ద్వారా సంవత్సరానికి రైతుకు సంబంధించి 20,000 రూపాయలు ఏదైతే ఇవ్వడానికి ముందుకొచ్చిందో అది ప్రతి రైతుకి కూడా, అర్హత ఉన్న రైతుకి అందరికీ కూడా అందే విధంగా చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలోని తుఫాను కారణంగా ఏదైతే రైతులు ఇబ్బంది పడ్డారో, నష్టపోయారో వారికి సంబంధించి కూడా ఇప్పటికే ఎన్యూమరేషన్ జరిగింది. ఆ ఎన్యూమరేషన్ జరిగిన పద్ధతిలోని ఏ లోటు ఉన్నా సరే అది దాన్ని సరిదిద్ది నష్టపోయిన ప్రతి రైతుకి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఏ ఒక్కరూ తప్పిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వ్యవసాయ శాఖకి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇందాక అక్కడ స్టాల్ చూడటం జరిగింది. సేంద్రీయ వ్యవసాయం ద్వారా అనేక కాయగూరలు, పండ్లు ఇవన్నీ కూడా, చిరుధాన్యాలు అన్నీ కూడా పండించడం జరిగింది. మనకి భవిష్యత్తు రైతులకి పుష్కలంగా ఉండాలంటే సేంద్రీయ వ్యవసాయాన్ని నమ్ముకోవాల్సిన అవసరం ఉంది. గతంలో లాగా సేంద్రీయ వ్యవసాయం చేస్తే తక్కువ ఆదాయం వస్తుంది, రసాయన ఎరువులు వాడితే ఎక్కువ ఆదాయం వస్తుంది అనే రోజులు పోయినాయి. ఈరోజు సేంద్రీయ వ్యవసాయం ద్వారా పండించిన పంటలకి ఎక్కువగా మనకి ధరలు పలికే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటున్నారు కాబట్టి సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిన పంటలకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన రైతాంగాన్ని అందరినీ కూడా వ్యవసాయ శాఖ ఆ విధంగా ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తు సేంద్రియ వ్యవసాయందే. రైతులందరూ కూడా ఆ విధంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. రసాయన ఎరువులు వాడి మన భూముల్ని శాశ్వతంగా సర్వనాశనం చేసే పద్ధతి నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటపడాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే తహసీల్దార్ గారు కూడా వచ్చారు. మన మెట్టవలస గ్రామానికి భూ సమస్య పెద్ద సమస్య. పట్టాలు ఇస్తే కానీ ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఇక్కడ గ్రోత్ సెంటర్ వల్ల మరి భూముల కొరత విపరీతంగా ఉంది. కాబట్టి తహసీల్దార్ గారు మీ ప్రత్యేకమైన చొరవ చూపించి ఇక్కడ ఇళ్ల స్థలాలకి ఇబ్బంది లేకుండా మంజూరు చేయవలసిన అవసరం ఉంది. మీరు ఐడెంటిఫై చేయాలని తహసీల్దార్ గారిని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఎవరైతే రైతులకి ఈరోజు 7,000 రూపాయలు అందుకుంటున్నారో, మరి ప్రధానమంత్రి గారు వారి సందేశం కొనసాగుతుంది. అది మనం విన్న తర్వాత ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. రైతాంగం ఈరోజు ఈ లబ్ధి ఏదైతే పొందుతున్నారో వారందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లోని మీరందరూ కూడా సంతోషంగా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.